పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తు నాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలములో పవిత్ర వారములోని బుధవారం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము పదిహేను వాక్యము నుండి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకు ఏమిత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణెములను ఇచ్చిరి. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములోని పవిత్ర వారములో బుధవారం దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆధ్యాత్మికముగా బలపడుతూ ఉన్నాం. ఈనాటి వాక్యానికి మనందరము కూడా ఆశ అద్దు దాటితే జీవితం చేయి దాటినట్టే అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉండగా, మరి మన ఆశలు హద్దును దాటుతున్నాయా? మనమే మన ఆశలని హద్దు దాటేలా చేసుకుని జీవితాన్ని చేజార్చుకుంటున్నామా అని ప్రశ్నించుకుంటూ ఈనాటి వాక్యమును ధ్యానించుకుందాం. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరులారా, యూదా ఇస్కరియోతు సంపద మీద, డబ్బు పైన ఆశ లేకపోతే, వ్యామోహం లేకపోతే ఏం జరిగి ఉండేది? బహుశా యేసుక్రీస్తు అంత త్వరగా మరణించేవాడు కాదేమో. యూదా ఇస్కరియోతు అంత దారుణమైన మరణమునకు వెళ్ళేవాడు కాదేమో అనుకునేవాళ్ళం. ఇది మనకు ద్యోత్యం కాదు. ఇదంతా కూడా డబ్బు వ్యామోహం తనను శాసించే స్థితికి వచ్చిన తర్వాత జరిగిన ఉదాంతం. జీవితంలో ప్రతి మనిషి కొన్నింటిని ప్రేమించాలి, కొన్నింటిని తిరస్కరించాలి, కొన్నింటిని ప్రతిక్షణం ఎదుర్కోవాలి మరియు కొన్నింటిని ప్రతిఘటించాలి. ఈ పవిత్ర వారములో మనం ఎప్పుడైనా యూదా ఇస్కరియోతు జీవితాన్ని గురించి ఆలోచించామా? యేసు ప్రభువు యూదా ఇస్కరియోతుని తన శిష్యుడుగా ఎన్నుకున్నప్పుడు అతడేమీ చెడ్డవాడు కాదు. ఇతరుల వలె అతడు కూడా మంచివాడే, మంచి శిష్యుడే. కానీ అతడు తన ఆశలను, వ్యామోహాలను నియంత్రించలేకపోయాడు. అధిక ప్రతి వ్యామోహము వలన సాతాను రూపంలో డబ్బే అతనిని లోబర్చుకుంది, శాసించింది. అందుకే అతని జీవితం ఊహించిన మలుపు తిరిగింది, ఊహకు అందని విధంగా ముగిసింది. నేటి రోజుల్లో క్రైస్తవులుగా మనందరం ప్రతిరోజు ఎన్నో విధాలైన ఆకర్షణలకు, వ్యామోహాలకు బానిసలవుతూ ఉన్నాం. కొన్ని సందర్భాలలో వ్యక్తులకి, అలవాట్లకు మరియు అపవాదికి బానిసలుగా మారుతూ ఉన్నాం. అందుకే మన జీవితం దుర్బలమవుతుంది.
యూదా ఇస్కరియోతు వలె సాతాను ఆకర్షణలకు బానిసలు కాకుండగా సాతాను ఆకర్షణ తిప్పికొడుతూ మనల్ని మనం నియంత్రించుకుని మన ఆశలను, కోరికలను, వ్యామోహాలను అదుపులో పెట్టుకుని దేవునికు ఆయన మాటకు విలువనిస్తూ ఆయనకు నిజమైన శిష్యులుగా జీవించుకుందాం. కనుక ప్రియ సహోదరులారా, ఈ రోజు నుంచి మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి ఆకర్షణలు, సైతాన క్రియలు, దురాత్మ శక్తులు, అనేక మంది లేనిపోయినటువంటి సలహాలతో, మాటలతో, ముచ్చట్లతో మనల్ని ఆకర్షిస్తూ ఉంటారు. నేను కూడా వెళ్ళి అక్కడ కూర్చుని ఆ ముచ్చట్లు చెప్తే బాగుంటుందేమో కదా, ఆ మాటలు వింటే బాగుంటుందేమో కానీ సైతాన క్రియలు, సైతాన ప్రేరేపణ మనకు వచ్చినప్పుడు ఈ యూదా ఇస్కారియోతు వలె మనం దాన్ని లొంగిపోకుండగా ఆ సైతానిక శోధనల్ని తిప్పకొట్టి తిరగొట్టి జీవితం చేజార్చకుండగా కాపాడుకుని యూదా వలె మన పతనం కాకుండగా మన జీవితాన్ని క్రీస్తు కొరకు జీవిద్దాం, క్రీస్తులో బతుకుదాం. అటువంటి కృపను, శక్తిని, బలమును మనకు అనుగ్రహించమని ఆ ప్రభువుని ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.